వినాయకుని ప్రార్థన ప్రాధాన్యం. శుభారంభానికి సూచిక. హిందూ సంప్రదాయంలో ప్రతి శుభకార్యానికి ముందు వినాయకుని ప్రార్థన చేయడం తప్పనిసరి. ఉదాహరణకి పెళ్లి, గృహప్రవేశం, విద్య ప్రారంభం, వాహన కొనుగోలు, వ్యాపార ప్రారంభం, ప్రయాణం మొదలైనవన్నీ గణపతి పూజతో మొదలవుతాయి. అవరోధ నివారణ. గణేశుడు విఘ్నేశ్వరుడు అని కూడా పిలవబడతాడు. ఇది ఏమిటంటే విఘ్నాలను తొలగించేవాడు అనే అర్థం. ఆయనను ప్రార్థించడం వలన మన మార్గంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. అది వ్యక్తిగతంగా గాని ఉద్యోగపరంగా గాని అయినా విజయానికి దారితీస్తుంది. విజ్ఞానదాత. గణపతి దేవుడు బుద్ధి, జ్ఞానం, వివేకం నిచ్చేవాడు. విద్యార్థులు పరీక్షల ముందు, రచయితలు రాయడం ముందు, కళాకారులు ప్రదర్శన ముందు వినాయకుని ప్రార్థన చేస్తారు. శాంతి మరియు ధైర్యం ప్రసాదించే దేవుడు. ఆయన యొక్క ప్రార్థన మనస్సు ప్రశాంతతనిస్తుంది. టెన్షన్, ఆయాసం ఉన్నప్పుడు గణేశుడిని ధ్యానించడం వలన మానసిక స్థైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గణపతి ప్రార్థనలో ప్రసిద్ధమైన మంత్రం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వెండితలుపు వర్ణంతో ఉండే, నలుగురు చేయులతో, ప్రశాంతమైన ముఖంతో, శాంతి చిహ్నంగా ఉండే గణేశుడిని ధ్యానిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. ఆధునిక జీవితంపై వినాయక ప్రార్థన ప్రభావం. విద్యార్థుల కోసం మంచి బుద్ధి, ధ్యానం, పరీక్షల్లో విజయం. ఉద్యోగుల కోసం కెరీర్లో స్థిరత, సమస్యల నివారణ. వ్యాపారుల కోసం వ్యాపార పురోగతి, ఆదాయం వృద్ధి. ఆధ్యాత్మిక ప్రయాణికుల కోసం అంతర్ముఖత, మనశ్శాంతి. గణపతి ప్రార్థన అనేది విజయానికి ద్వారము, విఘ్నాలను తొలగించే శక్తితో నిండి ఉంటుంది.